నెల్లూరు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అగ్రిగోల్డ్ భూములు శిథిలావస్థకు చేరుతున్నాయి. లక్షలాది మంది కస్టమర్లు ఉన్న అగ్రిగోల్డ్ బాధితులు సంవత్సరాల తరబడి తిరుగుతున్నా వారికి ఎలాంటి న్యాయం జరగట్లేదు. గతంలో అగ్రిగోల్డ్ కేసు సిఐడికి అప్పగించడంతో అగ్రిగోల్డ్ ఆస్తులు కూడా సిఐడి స్వాధీనం చేసుకుంది.
పది సంవత్సరాల నుంచి ఉన్నాయి నీళ్ళు.
చెప్పేదానా
ఓకేనా
చెప్పు.
సార్? ఇక్కడ అగ్రిగోల్డ్ అండర్ గ్రౌండ్ నిండిపోయింది సార్. మేము ఇక్కడ ఒక పాతి సంవత్సరాల నుంచి ఉన్నాము. ఇక్కడ మరీ ఒక మూడు సంవత్సరాల నుంచి ఎవరేం పట్టించుకోవట్లేదు. నీళ్ళు ఎక్కువైపోయినాయి సార్, ఈగలు దోమలు అన్నీ. ఒకరోజు దయచేసి ఏదో నీళ్లు కొట్టే ఏర్పాటు చేయండి సార్.
ఏంది అది?
అగ్రిగోల్డ్ అగ్రిగోల్డ్ సార్ అగ్రి సార్ లోపల నుంచి కూడా ఓటు వస్తుంటుంది. మళ్ళీ వర్షాలలో నీళ్లు కూడా అన్నీ నిలిచిపోతున్నాయి.